విజయ్ దేవరకొండ, సత్యదేవ్, భాగ్యశ్రీ బోర్సే ప్రధాన పాత్రలో గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో వచ్చిన కింగ్‌డమ్ సినిమాకు ట్విట్టర్లో మంచి స్పందన లభిస్తుంది. సినిమా చూసిన ప్రేక్షకులు, సినీ విశ్లేషకులు తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. విజయ్ దేవరకొండ నటన. విజయ్ దేవరకొండ తన పాత్రలో అద్భుతమైన నటనను కనబరిచారని, అతని కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చాలా మంది ప్రశంసిస్తున్నారు. ముఖ్యంగా జైలు సీన్స్, మాస్ యాక్షన్ సన్నివేశాల్లో విజయ్ అదరగొట్టారని అంటున్నారు.
విజయ్ దేవరకొండ నటన. విజయ్ దేవరకొండ తన పాత్రలో అద్భుతమైన నటనను కనబర్చారని, ఇది అతని కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చాలా మంది ప్రశంసిస్తున్నారు. ముఖ్యంగా జైలు సీన్స్, మాస్ యాక్షన్ సన్నివేశాల్లో విజయ్ అదరగొట్టారని అంటున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతం, అనిరుద్ నేపథ్య సంగీతం సినిమాకు ప్రాణం పోసిందని, అది నెక్స్ట్ లెవెల్లో ఉందని నెటిజన్లు మెచ్చుకుంటున్నారు. బీజిఎం సినిమాను మరింత ఎలివేట్ చేసిందని చెబుతున్నారు. సాంకేతిక విలువలు. సినిమా సాంకేతికంగా చాలా బలంగా ఉందని, సినిమాటోగ్రఫీ, విజువల్స్ ఉన్నత స్థాయిలో ఉన్నాయని కామెంట్లు వస్తున్నాయి. ద్వితీయార్థం, సెకండ్ హాఫ్ సూపర్ స్ట్రాంగ్ గా ఉందని, భావోద్వేగాలతో నిండి ఉందని ట్విట్టర్ రివ్యూలు చెబుతున్నాయి. కథ నేపథ్యం, భావోద్వేగాలు, అన్నదమ్ముల మధ్య అనుబంధం, ఎమోషన్స్ బాగా కనెక్ట్ అయ్యాయని, హీరోయిన్ తో రొమాంటిక్ ట్రాక్ కూడా ఆకట్టుకుందని అంటున్నారు. కొన్ని చోట్ల నెమ్మదిగా సాగిన కథను పక్కదోవ పట్టించకుండా దర్శకుడు గౌతమ్ తిన్ననూరి చక్కగా చూపించారని చెబుతున్నారు. ఇతర నటుల ప్రదర్శన. సత్యదేవ్, భాగ్యశ్రీ తమ పాత్రలో మంచి నటన కనబరిచారని ప్రశంసలు అందుకుంటున్నారు. ఓవరాల్ గా కింగ్‌డమ్ విజయ్ దేవరకొండకు మంచి కంబ్యాక్ ఇచ్చిందని, ప్రేక్షకులు థియేటర్లలో చూడదగ్గ సినిమా అని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. చాలా కాలం తర్వాత ఒక మంచి తెలుగు సినిమా వచ్చిందని, పెట్టిన డబ్బులకు సంతృప్తినిచ్చిందని అంటున్నారు.